హలో అండి, welcome to kamaniya recipes. ఏంటి నేను రెడీ అయ్యి కనిపిస్తున్నా అనుకుంటున్నారా? అయితే లాస్ట్ వీడియోలో చూసారు కదా మా గణపయ్య పూజ ఎలా జరిగిందో. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ కనుక చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు గణేష్ నిమజ్జనంతో పాటు సత్యనారాయణ వ్రతము ఇంకా annaprasadam పెట్టడం అయితే జరుగుతుంది. అందుకని ఇలా రెడీ అయ్యి వెళ్ళాను.
భూమిలోకి రాకుండా చక్రం రక్షణ ఉంటుంది మీకు అని చెప్పి ఆ చక్రం పంపితే ఆ చక్రం భూమిని తాకినటువంటి ప్రదేశం నైమిశారణ్యం అన్నారు. ఆ నైమిశారణ్యం
అయితే నేను వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. పూజ అయిపోయిందేమో అని అనుకున్నాను, కానీ అప్పుడే కథలు స్టార్ట్ అయ్యాయి నేను వెళ్ళాక.
అమ్మ ఆరతి తీసుకోండి అందరూ.
ఇంకా పూజ అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయలన్నీ కూడా దేవుడి దగ్గర కొట్టేసి దర్శనం చేసుకుంటున్నారు. జనాలు అయితే చాలా మంది వచ్చారండి. అయితే ప్రతి ఇయర్ వీళ్ళు గణేషుని పెడతారన్నమాట. పెట్టిన ఫిఫ్త్ డే ఖచ్చితంగా annaprasadam పెట్టి ఆ తర్వాత గణేషుని నిమజ్జనం అయితే చేస్తారు. మా పెళ్ళైన తర్వాత మా వారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, నేను ఎప్పుడు ఉండకపోయేదాన్ని, ఇంటికి అలాగే వెళ్ళిపోయేదాన్ని పండక్కని. ఈసారే ఫస్ట్ టైం ఉన్నాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. అందరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. ఈ బుడ్డోడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో, తను మాట్లాడే మాటలు కూడా అంతే ముద్దుగా ఉన్నాయండి. ఇలా కొద్దిసేపు అయితే ఫొటోస్ తీసుకున్నారు. ఈ పాప కూడా ఎంత ముద్దుగా ఉందో కదా. ఇంకా నెక్స్ట్ అయితే భోజనాలు అయితే పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక్కడ మా వారు ఇంకా వాళ్ళ కొలీగ్స్ సార్ వాళ్ళంతా కలిసి వడ్డిస్తున్నారు. దేవుడి దగ్గర చిన్న పెద్ద అని తేడా ఏముంటుంది చెప్పండి, ఆయన ముందు అందరూ చిన్న వాళ్ళే కదా. ఇలా అందరూ కలిసి వర్క్ షేర్ చేసుకుంటే ఆ మూమెంట్ అంతా కూడా చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే మేము కూడా తినేసామన్నమాట. చూడండి అన్నీ కొంచెం కొంచెమే ప్లేట్ అంతా కూడా ఫుల్గా అయిపోయింది. మా పుట్టలు కూడా ఫుల్గా అయిపోయాయి. ప్లేట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం అయితే సూపర్గా ఉందండి. దేవుడి దగ్గర ఆటోమేటిక్గా టేస్టీగా ఉంటాయనుకోండి. ఇంకా డబుల్ కమిటా విషయంలో మాటలు లేవు.
ఇలా నైట్ వరకు డ్యాన్స్ చేస్తూనే ఉన్నాము. ఈవినింగ్ స్టార్ట్ చేసి అసలు ఎవరు డ్యాన్స్ రాదంటూనే ఒకరిని చూసుకుంటే ఇంకొకరైతే సూపర్గా చేశారండి. అసలు డ్యాన్స్ రాదంటారు కానీ డ్యాన్స్ రాని వాళ్ళు ఉంటారా చెప్పండి, సిగ్గుపడతారంతే. టైం వచ్చినప్పుడు అందరూ చేస్తారు. నైట్ లెవెన్ వరకు కూడా బొజ్జ గణపయ్య మా దగ్గర ఉన్నాడు. ఇంకా కొంతమంది అలాగే పిల్లల్ని తీసుకొని వెళ్ళారన్నమాట. పిల్లలు అరుస్తూ ఉంటే వస్తామని ఇంకా అందరూ కలిసి అయితే అక్కడికి వెళ్ళి నిమజ్జనం చేశారు. నిజంగా మనకు దగ్గరైన మనిషి దూరం అవుతుంటే ఎంత బాధగా ఉంటుందో ఇప్పుడు కూడా సేమ్ అందరిలోనూ అదే ఫీలింగ్ ఉంటుంది. కొంతమంది చిన్నపిల్లలు అయితే ఏడ్చేస్తారు, ఏదో కోల్పోతున్నట్టుగా దూరం అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సరే, ఏదేమైనా ఆ గణపయ్యని తన గంగమ్మ ఒడిలోకి పంపించాలి కదా. మొత్తానికైతే మా గణపయ్యని చాలా సంతోషంగా సాగనంపాము. సో ఇదన్నమాట ఈ వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ సంతోషంగా మళ్ళీ రావయ్యే గణపయ్య. Thank you for watching.